చూసి ఉంటారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో మీకు ఒక 23 ఉన్నాయి సీట్లు, అందులో 6గురిని 5గురిని లాగేస్తే ప్రతిపక్ష హోదా కూడా పోద్ది మీకు అనేటువంటి మాట స్పష్టంగా ఆయనే చెప్పారు. అలాగంటే నెంబర్ తక్కువ ఉంటే, రిక్వైర్డ్ నెంబర్ లేకపోతే, ప్రతిపక్ష హోదాకి అవసరమైనటువంటి సభ్యుల సంఖ్య లేకపోతే ప్రతిపక్ష హోదా రాదనేటువంటి మాట ఆయనకు స్పష్టంగా తెలిసిన మాటే. ఆయన చెప్పిన మాటలోనే స్పష్టమైంది అది. అలాంటి వ్యక్తి మళ్ళీ ఇవాళ ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటే, ముఖ్యమంత్రి గారితో సమానంగా మాట్లాడితే అవకాశం ఉంటేనే నేను అసెంబ్లీలో ఉంటానంటే ప్రజల సమస్యల్ని గాలికి వదిలేసేటువంటి విధానం అది. మీకు అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైనటువంటి వేదికలు ఏంటి? చట్టసభలు. చట్టసభల్లో మనం మాట్లాడితే అది రికార్డు అవుద్ది, దాని మీద ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, ప్రజల పట్ల మీకు అభిమానం ఉన్నా, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలనేటువంటి ఆలోచన ఉంటే మీరు అసెంబ్లీకి వచ్చి ఆ వేదిక మీదుగా ప్రజా సమస్యల్ని గళమెత్తి మాట్లాడండి. మాట్లాడి తద్వారా దానికి పరిష్కారాన్ని తీసుకురండి. అది బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చేయాల్సిన పని. ఇవాళ నాకు హోదా ఇస్తేనే వస్తాను, నాకు ఛాంబర్ ఉంటేనే కూర్చుంటాను, లేకపోతే నాకు వెనకాల గన్మెన్లు ఉంటేనే నేను బయటకు వస్తాను, ఇవన్నీ చెప్పడం అనేది హాస్యాస్పదమైన విషయం. ఆయనే స్వయంగా ఒప్పుకున్నటువంటి మాట.
అంటే నాకు సరిపడే సమయం ఇవ్వరు. ప్రతిపక్ష హోదా అయితే సభానాయకుడితో పాటు సమానమైన సమయం నాకు కూడా ఇస్తారు, అందువల్ల మాట్లాడగలను.
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఎప్పుడైనా సరే ఒక సభ్యుడిగా ఆయన మాట్లాడే హక్కు ఎప్పుడు ఆయనకు ఉంటుంది. వాళ్ళ నెంబర్ ఎంత ఉంది? 11 మంది ఉన్నారు. ఇప్పుడు మాకు 21 మంది ఉన్నారు జనసేన పార్టీకి. 21 మంది సభ్యులకి ఎంత సమయం కేటాయించాలనేది స్పీకర్ దగ్గర ఒక నామ్స్ ఉంటాయి. ఆయన స్పీకర్ గారు దాని ప్రకారం వాళ్ళకేమో ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు తెలుగుదేశం వాళ్ళకి ఎక్కువ టైం ఇస్తారు, మాకేమో కొంత తక్కువ టైం ఇస్తారు. అలా 11 మందికి ఉన్నటువంటి వాళ్ళకి ఎంత సమయంలో అంత స్పీకర్ గారు ఇస్తారు. ప్రజాస్వామ్యయుతంగా మన బుక్లో ఉన్నటువంటి అంశాలు, రూల్స్ బుక్లో ఉన్నటువంటి అంశాలు ఇవి. మనం మార్చేవి కాదు, కొత్తగా చెప్పేవి కాదు. అలాగా 11 మంది సభ్యులకి ఎంత అవకాశం వస్తుందో అంత ఇచ్చి తీరుతారు. ఎందుకెవరు ప్రతిపక్ష హోదా ఉండాలంటే ఇంతమంది సభ్యుల యొక్క సంఖ్య ఉండాలనేటువంటిది స్పష్టంగా లిఖించబడినటువంటి రూల్స్ బుక్ చదువుకోమనండి ఆయన్ని. ఆయనకు తెలుసా విషయం. ఆయన ఊరికే ఒక రాయి విసరాలను విసరడం తప్పితే ఆయనే అన్నాడు కదా ఆ రోజున, మీకు 5 మందిని లాగేస్తే మీ ప్రతిపక్ష హోదా పోద్దని. అలాంటి వ్యక్తి వాళ్ళ అలా మాట్లాడ హాస్యాస్పదం. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని ఆయన ఎప్పుడు చేసే విధంగానే అవహేళన చేయటమే. రెండోది, అసెంబ్లీని ఎగ్గొట్టడం ఎలాగా, లేకపోతే అసెంబ్లీలో నెంబర్ ఎక్కువ ఉన్నటువంటి మా కూటమి సభ్యుల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక ఆయన ఆ రకంగా ప్రయత్నిస్తున్నాడు అనేటువంటి మాట స్పష్టం.
కానీ బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ మీ మాట వింటున్నారా? అంటే మన జీవీ రెడ్డి ఆ రోజు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిన్న పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి 2025-26 బడ్జెట్, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి వ్యవసాయ బడ్జెట్ రెండు కూడా రాబోయే కాలంలో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఏ రకంగా మనం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి అంశాన్ని ప్రస్ఫుటంగా చూపిస్తూ ఉంది. ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమానికి పెద్దపీట వేయటం, జలవనరులకి అత్యధికంగా సింహభాగం ఇవ్వటం, పంచాయతీరాజ్కి ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ కానీ, అమృత్ కానీ, అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా రోడ్లు పునర్నిర్మించడం కానీ, ఈ అన్ని అంశాల్లో ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ ఇవాళ రాష్ట్రంలో అన్ని మూలలో కూడా అందరి ఆమోదాన్ని అద్భుతంగా పొందుతున్నటువంటి సందర్భం. గతంలో ఒక తట్టెడు మట్టి కూడా వేయనటువంటి ఆ ప్రభుత్వం ఇవాళ మీరు చూస్తే ఒక పక్కన ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్ కానీ, అదేవిధంగా పాట్ హోల్స్ని రిపేర్ చేసే కార్యక్రమంలో ఆర్ఎండ్బి రోడ్స్ కానీ ఎంతగా అద్భుతంగా రూపొందుతున్నాయో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. అదేవిధంగా గతంలో పట్టిసీమని ఏ రకంగా అయితే ఎత్తిపోతల ప్రాజెక్ట్ని, అదేవిధంగా ఇతరత్ర జలవనరుల కార్యక్రమాల్ని ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. అదేవిధంగా ఇప్పుడు పోలవరం నుంచి ఇక్కడ మన కోస్తా ఆంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి పోలవరం నుంచి బనకచర్ల రాయలసీమ వరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జలవనరుల కార్యక్రమాన్ని చేపట్టి తద్వారా మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ప్రయత్నం కూడా, దాని అంకురార్పణ కూడా ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా పౌర సరఫరాల విషయంలో మనందరం చూసాం, గతంలో ధాన్యం అమ్మకానికి రైతు పెట్టుకుంటే అవి 2 నెలలైనా 3 నెలలైనా వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బు రానటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవాళ పౌర సరఫరాల శాఖ ద్వారా 48 గంటల్లో అమ్ముకున్నటువంటి ధాన్యానికి డబ్బు వాళ్ళ ఖాతాల్లోకి వేయటం, అందులో 90% కేవలం 24 గంటల్లోనే వేసేయటం లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాన్ని కొనసాగించడానికి ఇవాళ ఈ ప్రభుత్వం బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తే పర్యాటక రంగానికి ఇతోధికమైనటువంటి సహకారం అందించే విధంగా నూతన పర్యాటక పాలసీని తీసుకురావటం 2024-29కి గాను, అదేవిధంగా పర్యాటక రంగానికి కూడా పరిశ్రమ హోదా కల్పించటం, దీనివల్ల పర్యాటక ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా పరిశ్రమలకు వచ్చేటువంటి రాయితీలు ఏ రకమైన రాయితీలు ఉంటాయో ఆ రాయితీలను అందించడం లాంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అదేవిధంగా తెలుగు భాషా వికాసం గురించి కానీ, తెలుగు భాష అభివృద్ధి గురించి కానీ, లేకపోతే మన తెలుగును మనం కాపాడుకోవాలనేటువంటి ఆలోచన గురించి కానీ, దానికి ప్రత్యేకంగా కొంత డబ్బు కేటాయించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. గత ప్రభుత్వం మనం చూసాం, తెలుగు భాషను పూర్తిగా నాశనం చేసే విధంగా వాళ్ళు ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే చేశారో దానికి భిన్నంగా ఇవాళ తెలుగు భాషని పాఠశాల విద్యలోనూ కళాశాల విద్యలోనూ ఉంచడం మాత్రమే కాకుండా ప్రత్యేకించి ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని, తెలుగు భాషా వికాసాన్ని కలిగించడానికి వీలుగా డబ్బు కేటాయించడం, నిధులు కేటాయించడం అనేది ఈ ప్రభుత్వానికి తెలుగు భాష పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈ విషయాలన్నీ చూసుకుంటే ఇది సమగ్రమైనటువంటి బడ్జెట్. ఇది ఖచ్చితంగా ఒకటైతే మేము చెప్పగలం, వినాశనానికి పతనానికి ఆనవాలుగా మిగిలినటువంటి గత ప్రభుత్వం తాలూకు విధానాలను పక్కన పెట్టి అభివృద్ధి, పురోగతి అనేటువంటి అంశాలతోటి ఆ ప్రాతిపదికగా నిర్మించుకున్నటువంటి బడ్జెట్ ఇది. రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో చేయబోతున్నాం మనం అనేటువంటి దాన్ని స్పష్టంగా ఈ బడ్జెట్లో తెలియజెప్పారు. అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా వస్తున్నటువంటి నూతన పోకడల్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో గ్రీన్ ఎనర్జీ కానీ, అదేవిధంగా డ్రోన్ల ద్వారా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటం కానీ, ఇవన్నీ కూడా కొత్త పుంతలు తొక్కే విధంగా, రైతుకు లాభసాటిగా ఉండే విధంగా, రైతు భరోసా కూడా ఏదైతే మేము ఎన్నికల సమయంలో చెప్పామో దాని ప్రకారం 20,000 రూపాయల చొప్పున రైతుకి అందించే విధంగా, అందులో కౌలు రైతులు కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణ కలిగే విధంగా మొత్తంగా చూసుకుంటే అన్ని విభాగాల్లోనూ కూడా అద్భుతమైనటువంటి బడ్జెట్గా రూపొందింది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అందుకే ఇవాళ పేరుకి ఏదో ప్రతిపక్షాల వాళ్ళు విమర్శించాలనేటువంటి ఆలోచన చేశారు తప్పితే మొత్తానికి ఈ బడ్జెట్ ప్రజామోదంగా ఉందనేది, సర్వజన రంజకంగా ఉందనేటువంటి మాట అందరూ కూడా ఒప్పుకుంటున్నటువంటి విషయం. ఈ బడ్జెట్ ద్వారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఇక బెర్లిన్, జర్మనీ రాజధాని అయినటువంటి బెర్లిన్లో ఇంటర్నేషనల్ టూరిజం బోర్సే, అంటే బోర్సే అనేది వాళ్ళ భాష, ఐటీబీ అంట. ఐటీబీ ఎవ్రీ ఇయర్ కూడా ఇది అంతర్జాతీయ స్థాయిలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించుకునేటువంటి పర్యాటకానికి సంబంధించినటువంటి అతిపెద్ద ఈవెంట్ బెర్లిన్లో ఈ నెల 4, 5, 6 తారీఖుల్లో నిర్వహిస్తున్నారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున టూరిజం మినిస్టర్గా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎండి గారు ఆమ్రపాలి గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఇక్కడ ప్రధానంగా మేము వెళ్ళటానికి గల కారణం, ఇవాళ మేము అనేక రకాలైనటువంటి సమ్మిట్ల ద్వారా ఇన్వెస్టర్స్ మీట్లు పెట్టాం ఇప్పటికే విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ. అదేవిధంగా న్యూఢిల్లీలో మొన్న జరిగినటువంటి సాతే 2025 అనేటువంటి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా పెట్టుబడిదారులను ఆకర్షించడానికి అనేక ప్రయత్నాలు చేశాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యాన్ని కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వనరులు కానీ, 974 కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి సముద్ర తీరంలో చేపట్టగలిగేటువంటి పర్యాటక అంశాలు కానీ ఇవన్నీ అందరికీ తెలియజెప్పి ఇప్పటికే చాలామందిని ఆకర్షించాం. వైజాగ్లో జరిగినటువంటి పెట్టుబడిదారుల సదస్సులో రమారమి 8 మంది అట్మాస్ఫియర్ గ్రూప్ వాళ్ళు కానీ, అలాంటి పెద్ద గ్రూపులు కానీ, ఒబరాయ్ వారు కానీ, తాజ్ గ్రూప్ వారు కానీ వీరందరూ కూడా ముందుకొచ్చి అందులో 8 గ్రూపులు మాతో ఎంఓయూ కూడా చేసుకున్నారు విశాఖపట్నంలో. దాంతోపాటు Mayfair, Taj group, Oberoi group, అదేవిధంగా ఐఆర్సిటిసి ఇవన్నీ కూడా ఇప్పటికే ఎంఓయూ అయ్యారు మాతోటి. వాళ్ళు ఆల్రెడీ కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేశారు. ఒబరాయ్ వాళ్ళు తిరుపతిలోను వైజాగ్లోను కూడా కార్యక్రమాలను మొదలుపెట్టారు. ఇలా చూసుకుంటే మేము తీసుకున్నటువంటి ఇనిషియేషన్ వల్ల కేవలం పర్యాటక రంగం అనేటప్పటికీ గతంలో మనం చూసాం, ఆ పర్యాటక మంత్రులు చేసిన పని అప్పుడుకి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దోషాలకే వాళ్ళు పరిమితం చేశారు తప్పితే ఏనాడు ఒక అభివృద్ధి పదంలో నడిపించడానికి ఇంత అద్భుతమైనటువంటి సౌందర్యాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి ఏనాడు కృషి చేయలేదు. ఇవాళ మీరే గమనిస్తున్నారు, ప్రతిరోజు కూడా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి చేసే ప్రయత్నం. దాంతోపాటు ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటిది. కేవలం ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేపట్టలేదు కనుక ప్రభుత్వం ఎటు కూడా కొత్త పర్యాటక పాలసీ ద్వారా కానీ, పరిశ్రమల హోదాను కల్పించిన విధానంలో కానీ, ఎవరైనా ప్రైవేట్ పెట్టుబడిదారులు వచ్చి అక్కడ మేము కొన్ని కార్యక్రమాలు టూరిజం సంబంధించి చేస్తామంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాయితీలన్నీ ఇచ్చే విధంగా క్యాపిటల్ ఇన్సెంటివ్స్ అంటాం. ఆ క్యాపిటల్ ఇన్సెంటివ్స్ ఇచ్చే విధంగా మేము ఈ పాలసీని తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఎక్కడికెక్కడ రీజనల్ వైజ్గా పెట్టుబడిదారుల సదస్సులు పెడతా ఉన్నాం. ఢిల్లీలో కూడా పెట్టాం, రేపు హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో కూడా పెడతాం. ఇవన్నీ పెట్టడం ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి పొటెన్షియాలిటీని వాళ్ళందరికీ తెలియజెప్పాలి. ఇప్పటివరకు మనం మనకున్నటువంటి బూతులు పొటెన్షియాలిటీని చెప్పగలిగాం కానీ మన మంత్రులు, గత మంత్రులు ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి నిజమైన పర్యాటక పొటెన్షియాలిటీని చెప్పలేకపోయారు. ఇవాళ మేము ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. స్థానికంగా, ప్రాంతీయంగా ఈ కార్యక్రమాలు చేయడంతో పాటు దేశీయంగా, అంతర్జాతీయంగా కూడా ఈ పొటెన్షియాలిటీని చూపించడానికి వీలుగానే రేపు 4, 5, 6 తారీఖుల్లో బెర్లిన్లో జరిగేటువంటి కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటా ఉన్నాను. దీంట్లో భాగంగా ఒక పక్కన వారందరినీ ఆకర్షించే విధంగా కార్యక్రమాలు చేయటం, దాంతోపాటు రమారమి ఒక 30 మంది పెట్టుబడిదారులతో ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నాను. నేను కానీ ఎండీ గారు కానీ మేము సమావేశమై ఆ 30 మందిని కూడా ప్రత్యేకంగా మనకి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వచ్చి వాళ్ళు టూరిజం యాక్టివిటీస్ చేపట్టాలనేటువంటి ఆలోచనను కూడా మేము చేపడతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ జరిగేటువంటి ఇంటర్నేషనల్ డయాస్ మీద జరిగేటువంటి పత్రికా సమావేశంలో కూడా మీలాంటి పాత్రికేయ మిత్రులు అక్కడ ఇంటర్నేషనల్ పాత్రికేయ మిత్రులతోటి మాట్లాడి మన యొక్క పొటెన్షియాలిటీని వారి ద్వారా ప్రపంచంతటికి తెలియజేసే విధంగా కూడా ఒకరోజు ఆ పత్రికా సమావేశంలో కూడా పాల్గొంటున్నాను. దాంతోపాటు మనకి డయాస్ మీద కూడా, మెయిన్ డయాస్ మీద కూడా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ యొక్క ఏ రకమైనటువంటి ఎకో టూరిజం కానీ, వెల్నెస్ టూరిజం కానీ, పిలిగ్రిమ్ టూరిజం కానీ, ముఖ్యంగా మన ప్రాంతంలో బౌద్ధ ఆరామాలు, ముఖ్యంగా బుద్ధిస్ట్ కల్చర్ ఏదైతే ఉందో అటు వైజాగ్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు, ఇటు అమరావతి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు, బుద్ధిస్ట్ కల్చర్ని డెవలప్ చేయడానికి ఏవైతే ఉన్నాయో అవి కూడా అక్కడ అంతర్జాతీయ వేదిక మీద తెలియజెప్తాం. దాంతోపాటు ఏదైతే మనకి ప్రధానమైనటువంటి గోదావరి, కృష్ణా, పెన్నా నదులు ఇక్కడ ఉన్నాయో, అదేవిధంగా సముద్ర తీరం ఉందో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పర్యావరణ హితమైనటువంటి పర్యాటకం ఏ రకంగా వృద్ధి చేయొచ్చు అనేటువంటి అంశాన్ని కూడా వారికి తెలియజెప్తాం. దాంతోపాటు సస్టైనబుల్ టూరిజం డెవలప్మెంట్ అనేటువంటి దాని మీద మేము ప్రత్యేకంగా దృష్టి పెడతా ఉన్నాం. అంటే ఏదో ఒక రోజు కార్యక్రమం చేసేయటంలా కాకుండా ఒక కార్యక్రమం, ఒక టూరిజం కార్యక్రమం ప్రారంభిస్తే అది 10 కాలాల పాటు నిలబడి మన ఆంధ్రప్రదేశ్ని ఒక పక్కన ఆహ్లాదం ఇచ్చేటువంటి ప్రాంతంగాను, మరో పక్కన ఆదాయాన్ని కూడా తీసుకొచ్చే ప్రాంతంగా ఎలా డెవలప్ చేయొచ్చు అనేటువంటి దాని మీద మేము ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నాం. అదేవిధంగా బాధ్యతాయుతమైనటువంటి పర్యాటకం అంటే ఎక్కడా కూడా పర్యావరణానికి విధ్వంసం కలిగే విధంగా కాకుండా ఒక రెస్పాన్సిబుల్ టూరిజం యాక్టివిటీ అంటాం. ఆ యాక్టివిటీని టేకప్ చేయడానికి కూడా మేము ఈ విషయాలను కూడా అక్కడ చెప్పబోతున్నాం. మొత్తంగా చూసుకుంటే ఈ 4-5 రోజుల కార్యక్రమంలో దాంతోపాటు విడిగా ఇన్వెస్టర్స్ మీట్లు అవి కూడా అక్కడ కండక్ట్ చేస్తాం. నేను రేపు బయలుదేరి వెళ్తున్నాను. 4, 5, 6 తారీఖుల్లో ప్రధానమైనటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొని అది అయిన తర్వాత ఇతరత్ర ఇన్వెస్టర్స్ కూడా వారితో కూడా మాట్లాడి 9వ తారీఖున బయలుదేరి వెనక్కి రావడం జరుగుతుంది. దీనికి వెళ్ళి అసెంబ్లీ సెషన్స్ ఉన్నప్పటికీ కూడా కొంచెం నన్ను వెళ్ళి అక్కడ ముఖ్యమైనటువంటి అంతర్జాతీయ వేదిక అక్కడ ఉంది కనుక వెళ్ళి అక్కడ మన ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రత్యేకతను తెలియజెప్పమని ప్రోత్సహించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బాధ్యతతో వెళుతున్నటువంటి కార్యక్రమం.
ఇప్పటి వరకు సరైనటువంటి ప్రమోషన్ లేక, సరైనటువంటి గుర్తింపు లేక కేరళ మించిన అందాలు మనకు ఉన్నప్పటికీ కూడా గుజరాత్, రాజస్థాను, మహారాష్ట్ర వాటితో పోల్చుకుంటే అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని సరైనటువంటి ప్రోత్సాహం లేక ఆగిపోయినటువంటి పరిస్థితి నుంచి ముందుకు తీసుకువెళ్ళటానికి, తద్వారా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పర్యాటక చిత్రపటంలోనే ఒక ప్రధానమైన గమ్యస్థానంగా నిలబెట్టడానికి నేను ఈ కార్యక్రమాన్ని ఉపయోగించదలుచుకున్నాను. అందుకే ప్రత్యేకంగా వెళ్తా ఉన్నాం. దీనికి సంబంధించి అనేక కార్యక్రమాలు మేము చేయబోతున్నాం. అందులో ప్రధానంగా జర్మనీలోని బెర్లిన్ ఎక్స్పో సెంటర్, ఇది దీనికి బేసిక్గా వేదికగా ఉంది. తర్వాత ట్రావెల్, టూరిజం ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. టూరిజం డెవలప్మెంట్కి ట్రావెల్ కూడా ఉపయోగపడాలి. దానికి సంబంధించి ట్రావెల్ ఏ రకంగా ఉండాలి, ఇప్పుడు విదేశాల నుంచి ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులకి మనం కనెక్టివిటీ ఏ రకంగా పెంచాలి. ఇవాళ మనకి ఇంటర్నేషనల్ డెస్టినేషన్గా ఉన్నటువంటి ఈ ప్రాంతాలని కనెక్టివిటీ లేకపోతే రాలేరు వాళ్ళు. ఇవాళ మనకు ఉన్నటువంటి అద్భుతమైన కనెక్టివిటీ రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, ఈ రకం ఇక్కడ ఉన్నటువంటి విమానాశ్రయాలు, విశాఖపట్నంలో అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయాలు, తిరుపతిలో ఉన్నటువంటి విమానాశ్రయం, కడప, కర్నూలులో ఉన్న విమానాశ్రయాలు, ఇవన్నీ కూడా మన కనెక్టివిటీని పెంచేవే. రాబోయే రోజుల్లో మరిన్ని విమానాశ్రయాలను పెంచుకోవడం ద్వారా ఈ కనెక్టివిటీని ఇంకా పెంచబోతున్నాం కనుక అంతర్జాతీయంగా వచ్చేటువంటి పర్యాటకులు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి రాగలుగుతారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేటువంటిది ఇవాళ ప్రధానమైనటువంటి అంశం పర్యాటక రంగంలో. అది సాంకేతిక పరమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఎక్కడైనా సరే టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఎక్కడ జరుగుతుందో దాన్ని మనం కూడా మనకి అనుసంధానించుకునే విధంగా మనం కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఇది ఈ ఐటీబీ అనేది ఇంటర్నేషనల్ టూరిజం బోర్సే అనేటువంటి ఇంటర్నేషనల్ టూరిజం ఎక్స్చేంజ్ అనుకోండి, అది 1966లో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. నేను ఇంకా విచిత్రమైన విషయం చెప్తాను, మనం ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నప్పుడు కానీ నాకు తెలిసినటువంటి ఒక అంశం ఏంటంటే, ఢిల్లీలో అక్కడ అది కండక్ట్ చేసినటువంటి వాళ్ళు మమ్మల్ని అడిగారు, చాలా సంతోషం అండి, మేము గడిచిన 5 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇన్విటేషన్ పంపుతున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయండి, సో that మీకు మాకు కూడా మ్యూచువల్గా ఉపయోగం ఉంటుంది అని పిలిచామండి. ఏ ఒక్క రోజు ఏ ఒక్క మంత్రి కానీ లేకపోతే ఆ డిపార్ట్మెంట్కి చెందినటువంటి ఐఏఎస్లు కానీ ఎవరు రాలేదు. ఇవాళ మొట్టమొదటిసారి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు వచ్చారు, ఇది చాలా శుభసూచకం అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది.
దాంట్లో ముఖ్య అతిథిగా పార్టిసిపేట్ చేసినటువంటి union tourism minister Gajendra Singh Shekhawat గారు కూడా ఆయన ఒకటే మాట చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ఈ మధ్యకాలంలో చూపిస్తున్న చొరవ, ఎస్పెషలీ పర్యాటక రంగానికి సంబంధించి కల్చర్కి సంబంధించి చూపిస్తున్న చొరవ వల్ల ఇప్పటికే 2 ప్రధానమైన ప్రాజెక్టులు, ఒకటి అఖండ గోదావరి, 2 గండికోట ఇచ్చాం. రేపొద్దున మీరు ఇదే ఉత్సాహంతో ముందుకు వెళ్ళండి. రేపు ఏప్రిల్ నుంచి ప్రారంభమయ్యేటువంటి ఫైనాన్షియల్ ఇయర్లో మరొక 2-3 ప్రాజెక్టులు, పెద్ద ప్రాజెక్టులు మీకు ఇస్తాం, దాన్ని తయారు చేసుకుని రెడీగా ఉండండి అనేటువంటి మాట చెప్పారు. ఆయన ఇంకో మాట కూడా ముందు ఒక అడుగు ముందుకేసి, యాక్చువల్గా హర్యానాకి ఇవ్వాలని మేము అనుకున్నాం, హర్యానా వాళ్ళు మీలాగా టైంకి స్పందించలేదు, టైంకి మీరు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు ఎలా వచ్చారో అలా వాళ్ళు రాలేదు కాబట్టి హర్యానాకి ఏం చేయలేకపోయాం లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో. మీరు వెంట వెంటనే మమ్మల్ని ఫాలో అప్ చేశారు, టైంకి డిపిఆర్ రెడీ చేశారు, సబ్మిట్ చేశారు కనుక ఈ ప్రాజెక్టులు ఇవ్వగలిగాం. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇస్తాం. రాబోయే 5 సంవత్సరాల కాలం మొత్తంగా మీకు ఆంధ్రప్రదేశ్కి ప్రధానమైన ప్రాజెక్టులు వైజాగ్ కానీ, తిరుపతి కానీ, అమరావతి కానీ, మచిలీపట్నం కానీ, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ ఇలాంటి ప్రాంతాల్లో మంచి ప్రాజెక్టులు ఇస్తామనేటువంటి హామీ ఇచ్చారు. ఆ రోజు ఆయన అక్కడ చెప్పిన దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ గురించి కూడా ప్రత్యేకంగా ఆయన మీటింగ్లో ఢిల్లీలో చెప్పినటువంటి సందర్భం కూడా ఉంది. అలాగే ఇవాళ దీన్ని ఒక ఊపు తీసుకొచ్చి తద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీన్ని వేగవంతమైనటువంటి పర్యాటక అభివృద్ధి గురించి ఉపయోగించుకుంటాం అనేటువంటి మాట తెలియజేస్తున్నాను. Adventure, culture, luxury, medical, health, MICE, MICE అంటారు కదా, మైస్ అంటే మీటింగ్స్, ఇన్సెంటివ్స్, తర్వాత కాన్ఫరెన్సెస్ అండ్ ఎగ్జిబిషన్స్, దాన్ని మైస్ సెంటర్ అంటారు. అలా మైస్ సెంటర్లు ఏర్పాటు చేయడానికి కూడా ఎక్కువగా ఉండేలాగా, అట్ the same time ఇంకో ప్రధానమైన అంశం ఏంటంటే ఈ పర్యాటక రంగం అభివృద్ధి ద్వారా మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలనేటువంటిది ప్రధానమైన అంశం. ఇవాళ మీకు తతిమా రంగాలతో పోల్చుకుంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి రంగాల్లో పర్యాటక రంగం ప్రధానమైంది. మీకు ఎక్కడైనా సరే ఒక హోటల్ కడితే ఎంతోమందికి అక్కడ మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం, లేకపోతే ఒక రిసార్ట్ కడితే ఇవ్వగలుగుతాం, లేకపోతే ఒక టూరిస్ట్ ప్లేస్ చేయగలిగితే అక్కడ గైడ్స్ని ఇవ్వగలుగుతాం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అదేవిధంగా ఇతరత్ర చాలామందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. ఎక్కువ శాతం మనం ఈ రకమైన కార్యక్రమాల ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా చేయగలుగుతాం అనేటువంటి ఆలోచనతో కూడా దీన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో చెప్పాలని ప్రారంభిస్తున్నాం. రాష్ట్రంలో నుండి బీచ్లు ముఖ్యంగా మీ అందరికీ తెలిసిందే, మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేటువంటిది విశాఖపట్నం ఋషికొండ బీచ్కి మాత్రమే అది ఒకటి ఉంది. ఆ బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేది దానివల్ల ఇంటర్నేషనల్గా దానికి ఒక గుర్తింపు వస్తుంది, దాంతోపాటు దాని డెవలప్మెంట్కి ఫండ్స్ వస్తాయి. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ చేయడానికి ఆ క్లీన్లీనెస్, బీచ్ పొడవునా కూడా పరిశుభ్ర వాతావరణం ఉండే విధంగా బ్లూ ఫ్లాగ్ బీచ్ వల్ల అవుతుంది. అలాంటి బీచ్ మనకి ఆంధ్రప్రదేశ్లో, దేశంలో ఒక 7 బీచ్లు అలాంటివి ఉంటే బ్లూ ఫ్లాగ్ బీచ్లు మనది ఒకటి అందులో. ఇవాళ మేము దాంతోపాటు కాకినాడ తీరంలో ఉన్నటువంటి బీచ్ని కానీ, అదేవిధంగా మనకి చీరాల బాపట్ల దగ్గర ఉన్న బీచ్ కానీ, నెల్లూరు దగ్గర ఉన్నటువంటి బీచ్ కానీ, కృష్ణా జిల్లా దగ్గర ఉన్నటువంటి బీచ్ కానీ, వీటిని కూడా ఆ స్థాయికి తీసుకొచ్చి వాటిని కూడా బ్లూ ఫ్లాగ్ బీచ్లుగా అనౌన్స్ చేయించగలిగితే, అంతర్జాతీయంగా ఏదో ఒకటో రెండో ఈ సంవత్సరంలో చేయించగలిగితే మరింత అభివృద్ధి చేయడానికి అవకాశం దొరుకుతుంది. దానికి కూడా గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి రేపొద్దున వాళ్ళందరూ వస్తున్నారు అక్కడికి, వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళని ఇన్వైట్ చేస్తాం. ఇవాళ చాలామంది వాళ్ళు ఏ వ్యాపారం చేసినా కూడా అందులో ఒక వింగ్ టూరిజం డెవలప్మెంట్ దాంట్లోకి వెళదాం, తద్వారా వాళ్ళకే లాభం ఉంటుందని ఆలోచన చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళతో మాట్లాడి ఈ 4-5 రోజుల్లో వాళ్ళని ఇక్కడికి ఇన్వైట్ చేసి వాళ్ళు ఒకసారి ఇక్కడ చూపించి తద్వారా వాళ్ళ పెట్టుబడులు కూడా సాధించడానికి గట్టిగా ప్రయత్నం చేస్తాం. ఇందులో అదేవిధంగా ఎకో టూరిజంకి పెట్టుబడులు ఉండేదాన్ని హైలైట్ చేస్తాం. దాంతోపాటు అత్యుత్తమ పర్యాటక గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయడానికి, అంటే బెటర్ ఫెసిలిటీ ఉన్నటువంటి పర్యాటక కేంద్రంగా దానికి అల్టిమేట్ డెస్టినేషన్ ఏదంటే ఆంధ్రప్రదేశ్ అనిపించే విధంగా వాళ్ళు కొంత మనం ప్రొజెక్ట్ చేసి మన అందాలను చెప్పి తద్వారా వాళ్ళని ఆకర్షించడానికి ప్రయత్నిస్తాం. అదేవిధంగా 30 మందికి పైగా పెట్టుబడిదారులతో నేను ఇందాక మీతో చెప్పాను, దానికి కూడా పీపీపీ మోడల్లో వాళ్ళు ఎలా చేయగలుగుతారని చెప్తాం. తర్వాత పెట్టుబడిదారులను తీసుకురావడం మాత్రమే కాకుండా వాళ్ళకి స్థానికంగా ఉండే అవకాశాలని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా వాళ్ళు ఇంకా మరింతగా అట్రాక్ట్ అయ్యే విధంగా ఈ కార్యక్రమంలో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలనేటువంటి ఆలోచన చేయడానికి ఈ వేదికను ఉపయోగించుకోవాలనేటువంటి మాట నిర్ణయించాం. 2-3 దేశాల్లోకి వెళ్ళడానికి అవకాశం వచ్చినప్పటికీ కూడా ఇదైతే బెర్లిన్లో జరుగుతున్నటువంటి, ఇంకోటి స్పెయిన్లో జరుగుతుంది, ఇంకొకటి అమెరికాలో జరుగుతున్నాయి. ఆ కంట్రీస్లో కూడా ఉన్నప్పటికీ కూడా మన పర్పస్ సర్వ్ అవ్వాలంటే ఏది బెటర్ ప్లేస్ అనేటువంటిది ఆలోచించి ఇది బెర్లిన్లో జరిగేది మనకి ఉపయోగపడుతుంది, రేపొద్దున పెట్టుబడుల్ని ఆకర్షించు అనేటువంటి ఆలోచనతోటి బెర్లిన్ దానికే మేము మొగ్గు చూపించాం. దాని ప్రకారంగానే అక్కడికి వెళుతున్నాం. ఈ తిరిగి వచ్చిన తర్వాత మీ అందరికీ అక్కడ జరిగినటువంటి విశేషాలు కానీ, తర్వాత ఏ రకంగా మేము పెట్టుబడులను ఆకర్షించడానికి చేసిన ప్రయత్నం కానీ మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రేపు నేను బయలుదేరి హైదరాబాద్ వెళ్ళి ఎల్లుండి మార్నింగ్ ఫ్లైట్ హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా బెర్లిన్ వెళ్తాను. బెర్లిన్ వెళ్ళి రిటర్న్ మళ్ళీ 9వ తారీఖున బయలుదేరి 10 మార్నింగ్కి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇది టూకీగా నా పర్యటన తాలూకు వివరాలు. ఈ వివరాలు ఏమేమి ఉన్నాయో, మేము ఏమేమి చేయబోతున్నాం అనేటువంటిది ఇది ఏదైతే ఉందో దీని ప్రింట్అవుట్లు మీకు ఇస్తాం. మన వరకు చూసుకుంటే ఒబరాయ్ అనేది మన ప్రభుత్వం చేసిందే. తర్వాత రేపొద్దున వస్తున్న తాజ్ గ్రూప్ కూడా మనకి మన ప్రభుత్వంలో మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే రాయితీల వల్లే వస్తున్నారు వాళ్ళు ఇక్కడికి. ఆ రకంగా చేస్తూనే మరో పక్కన మనం సూర్యలంక బీచ్ని అభివృద్ధి చేస్తున్నాం. దాంతోపాటు రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టాప్ క్లాస్ రిసార్ట్స్గా అప్గ్రేడ్ చేయడానికి ఓ ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికే మనం వాళ్ళందరికీ చెప్పాం, మీరు రండి, మీకు ఎక్కడైనా ల్యాండ్ బ్యాంక్ అవసరమైతే, ల్యాండ్ పార్సిల్ అవసరమైతే అది ప్రొవైడ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. దాని ప్రకారమే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను అట్మాస్ఫియర్ గ్రూప్ అనేది, అట్మాస్ఫియర్ గ్రూప్ అనేవాళ్ళు వైజాగ్ తిరుపతిలో చాలా పెద్ద ఎత్తున వాళ్ళు మనకి రూములు కట్టడానికి, హోటల్స్ కట్టడానికి ముందుకు వచ్చారు. అవన్నీ స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేటివ్స్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధం లేదు. అలాగే మనం రిసార్ట్స్కి వాటికి మనం చాలా మందిని ఆకర్షించాం. ఇప్పటికే కొంత వర్క్ స్టార్ట్ అయింది. రాబోయే ఈ కమింగ్ ఫైనాన్షియల్ ఇయర్లో రేపు ఏప్రిల్ నుంచి నెక్స్ట్ మార్చి వరకు ఉన్న దాంట్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో సీఎం గారి యొక్క ఆలోచన ఏంటంటే 5 సంవత్సరాలు పూర్తి అయ్యేటప్పటికి 50,000 గదులు, రూములు తయారవ్వాలి ఈ రాష్ట్రంలో అని. అది దానికి ప్రాతిపదికగా పెట్టుకుని రాబోయే ఈ సంవత్సరంలో మాత్రం ఖచ్చితంగా కనీసం తక్కువలో తక్కువ 5-6 వేల గదులను వచ్చేలాగా మేము ప్లాన్ చేస్తాం.
469 కోట్లు కేటాయించారు ఇప్పుడు పర్యాటక.